ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల కారణంగా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పిఘన్నవరం మండలం గంటిపెదపూడి గోదావరి నదిలో ఏర్పాటు చేసిన తాత్కాలిక రహదారి కొట్టుకుపోయిన ప్రాంతాన్ని పరిశీలించిన కొత్తపేట రెవెన్యూ డివిజనల్ అధికారి జీవీవి సత్యనారాయణ తహసీల్దార్ నజీర్ హుసేన్ పిఘన్నవరం పోలీసు శాఖ సిబ్బంది ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల కారణంగా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పిఘన్నవరం మండలం గంటి పెదపూడి గోదావరి నదిలో ఏర్పాటు చేసిన తాత్కాలిక రహదారి కొట్టుకుపోయిన ప్రాంతాన్ని పరిశీలించిన కొత్తపేట రెవెన్యూ డివిజనల్ అధికారి జీవీవి సత్యనారాయణ తహసీల్దార్ నజీర్ హుస్సేన్ పి పిఘన్నవరం పోలీసు మత్స్యశాఖ సిబ్బంది పాల్గొన్నారు కలెక్టర్ గారు గా బోట్స్ అన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా వితౌట్ లైఫ్ జాకెట్ ఏ ఒక్కరు కూడా లో ప్రయాణించకుండా అని చెప్పి ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ నాలుగు మోటార్జీలు బోట్స్ ఇక్కడ ఫిషరీ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అదేవిధంగా డిపార్ట్మెంట్ అందరూ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మోటార్ చేస్తున్నారు మనకి నియర్లీ టూ థౌజండ్ పాపులేషన్ ఈ ఇంటి పెద్దకు సంబంధించి ఈ పోర్ ఉన్నారు ఉన్నారు ఇక్కడ ఉన్న ఈ పోర్ లో ఉన్న ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఆల్రెడీ మేము తెలియజేసుకున్నాం అత్యవసరమైన పనులు ఉంటే తప్ప ఈ పోర్టులు ఇక్కడికి బయటికి రావద్దని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరిగింది అదేవిధంగా ఈ నాలుగు కి సంబంధించి విద్యార్థులు స్టూడెంట్స్ అందరికీ కూడా హాలిడే డిక్లేర్ చేస్తున్నారు గారు కాబట్టి తల్లిదండ్రులు ఎవరో వరి అవ్వద్దు ఎటువంటి వరి అవ్వద్దు పిల్లల్ని ఎవరిని కూడా ఈ బోర్డులో స్కూల్స్ పంపించి ఏర్పాటు కూడా ఈ సందర్భంగా అందరూ తెలియజేస్తున్నాం మీకు ఏదైనా ఎమర్జెన్సీ నీడ్ ఉంటే తప్ప బయటికి అని చెప్పేసి మీ దగ్గర మా ప్రాజెక్ట్ సెక్రటరీ అందరూ తాజా లోకల్ అందరూ మొబైల్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఏదైనా ఎమర్జెన్సీ నీడ్ ఉంటే తెలియజేయవలసిందిగా ఇక్కడ అలర్ట్ గా ఉండి ఇక్కడ అందరూ కూడా నిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఏదైనా ఎమర్జెన్సీ అయితే అందరూ కూడా తక్షణం అటెండ్ అవ్వాలి